Hi everyone, welcome back to Sanjana's kitchen twenty fifteen. ఈరోజు మన ఛానల్లో చందువా చేపల ఫ్రై, సిల్వర్ పాంఫ్రెట్ అని కూడా అంటారు. చాలా చాలా ఫేమస్ ఫిష్, రెస్టారెంట్స్లో అన్నిట్లో కూడాను చాలా డెలీషియస్ ఫిష్ ఐటెం అండి ఇది. ఈరోజు మన ఛానల్లో చందువా చేపని ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది హోల్ ఫిష్ తవా ఫ్రై, ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ సిల్వర్ పాంఫ్రెట్ చేపలు తీసుకున్నాను. చందువా చేపలు నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి, సరిపోతుందండి.
తవా ఫిష్ ఫ్రై కోసం ఓన్లీ హెడ్ రిమూవ్ చేస్తే
స్టమక్ క్లీన్ చేయించుకొని నేను చూపిస్తున్న విధంగా చేపల్ని రెడీ చేసుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం ఈరోజు హాఫ్ కేజీ చేపలు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని నేను చూపిస్తున్న విధంగా రెండు వైపులా రెండు రెండు ఘాట్లు పెట్టుకోవాలి. మనం ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా అంతా దాని లోపలికి వెళ్ళి బాగా మ్యారినేట్ అవుతాయి చేపలు కూడాను. ఉప్పు కారం అవి కూడాను చేపకి చాలా బాగా పడతాయి. రెండు చేపలు నేను చూపిస్తున్న విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి అన్నీ తీసుకొని ఒక one or two spoons oil వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ లాగా తయారవ్వాలి. మిక్స్ చేసుకున్నాక బాగా లూజ్గా ఉండకూడదు, అలానే బాగా గట్టిగా కూడా ఉండకూడదు.
కన్సిస్టెన్సీ
బాగా కలుపుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సముద్రపు చేపలకి ఉప్పు కొద్దిగా తక్కువ. ఇప్పుడు ముందుగా మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న చేపలకి తయారు చేసుకున్న పేస్ట్ని బాగా పట్టించాలి.
ఎక్కువగానే వేసుకోవాలి.
ఎంత బాగా మనం ఫిష్కి అప్లై చేస్తామో అంత రుచిగా ఉంటుంది ఫిష్ ఫ్రై అనేది. నేను చూపిస్తున్న విధంగా నీట్గా అన్ని వైపులా చేపకి పట్టేలాగా అప్లై చేయాలి. చేపకి పెట్టిన ఘాట్లలో అలాగే చేప పొట్టలో అన్ని వైపులా కూడాను పేస్ట్ నీట్గా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఎంత బాగా అప్లై చేస్తే బాగా ఉప్పు కారం అనేది అంత బాగా పడుతుంది చేపకి. మరొక చేపకి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మసాలా పేస్ట్ మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. రెండు చేపలకి అప్లై చేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి ఉంచడం వల్ల చాలా సాఫ్ట్ అండ్ టెండర్గా వస్తుంది ఫిష్ ఫ్రై. క్రిస్పీగా కాకుండా పైన క్రిస్పీగా లోపల చాలా జ్యూసీగా ఉంటుంది ఫిష్ ఫ్రై. ఇలా చేయటం వల్ల మంచిదని అంటున్నారండి.
సీ ఫిష్ తినడం ఎంతో
సీ ఫిష్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా ఎక్కువ అంట. అందుకని సముద్రపు చేపలు పిల్లలకి కూడా చాలా మంచిది, రెగ్యులర్గా పెడుతూ ఉండాలి. సో నేను చూపిస్తున్న విధంగా మీరు ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.
ఈ ఫిష్ క్లీనింగ్ ఈజీ అండి. అలాగే వేపుకునే టైం కూడా చాలా తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతుంది. చేపల్ని పక్కన పెట్టుకొని ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి three to four tablespoons oil వేసుకోవాలి. ఈ హోల్ ఫిష్ తీసుకోవడం వల్ల కొద్దిగా ఆయిల్ ఫోర్ స్పూన్స్ వరకు పడుతుంది. అప్పుడే చేప కూడా బాగా ఫ్రై అయ్యి ఎంతో టేస్టీగా వస్తుంది. ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఈ తవా పైన పెట్టి ఒకవైపు five to eight minutes fry అవనివ్వాలి. మనం కదపకూడదు చేపని, ముక్కలైపోతుంది. అందుకని మనం five to eight minutes time చూసుకునైనా వేపుకోవచ్చు. అప్పుడు మనం ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి చేపని. ఇంకొక సైడ్ తిప్పిన తర్వాత కూడా five to eight minutes
fry చేసుకోవాలి.
ఎప్పుడు కూడాను ఫ్లేమ్ సిమ్ టు మీడియంలోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు, ముక్క నీట్గా ఉడకదు. అలాగే సిమ్లో పెట్టుకుంటే ముక్క తొందరగా చితికిపోయే అవకాశం ఉంది. అంతేనండి, చేపల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా easy and simple fish fry, అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే silver pomfret fry ready అయిపోయింది. డీప్ ఫ్రై చేయకుండా ఇలా తవా ఫ్రై చేయడం వల్ల ఫిష్లో ఉండే న్యూట్రిషియస్ వాల్యూ కూడా తగ్గదు. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో delicious and simple easy recipes కోసం please do like, share and subscribe Sanjana's kitchen twenty fifteen YouTube channel. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమందికి సజెషన్గా వెళ్తాయి. అది నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ డెలిషియస్ రెసిపీని లెమన్ అండ్ ఆనియన్తో సర్వ్ చేసుకొని ఆ వేడి వేడి చేపల ఫ్రై మీద నిమ్మకాయ పిండుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఫిష్ కూడా ఎంత టెండర్ అండ్ జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయిందో. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Please do like, share and subscribe Sanjana's kitchen twenty fifteen YouTube channel. Thanks for watching.